Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. షూటర్ ఒక్కడే, కానీ తుపాకులు మూడు, వందల కొద్ది లైవ్ బుల్లెట్స్. ఎస్, ఒకే ఒక్క షూటర్, మూడు తుపాకులు, వందలాది బుల్లెట్లు. ఇది పక్కా నేర కథా చిత్రం. Battula Prabhakar most wanted criminal నేర కథా చిత్రం. బత్తుల ప్రభాకర్ను పోలీసులు అరెస్టు చేశారు. అతని కథలో ట్విస్టులే ట్విస్టులు. అసలు battula prabhakar ఎవరు అంటే, మాదాపూర్లో ఒక బారులో కాల్పులు జరిపిన most wanted నేరగాడు. అది కూడా prisom barలో పోలీసులపైనే కాల్పులు జరిపాడు. పోలీసులు అత్యంత ధైర్య సాహసాలు ప్రదర్శించి అతన్ని స్పాట్లోనే పట్టుకున్నారు. పోలీసులు అతని అరెస్ట్ విషయాన్ని అధికారికంగా ప్రకటించారు. అయితే ఈ battula prabhakar ఎవరంటే most wanted criminal. 4 రాష్ట్రాల పోలీసులు అతని కోసం వెతుకుతున్నారు, కానీ అతని జాడలేదు. అతను కనిపించకుండా పోయాడు. చివరికి మాదాపూర్లోని ఆ బార్లో తేలాడు. అసలు battula prabhakar నేర కథా చిత్రం అనేక ట్విస్ట్లతో ఉంటుంది. పట్టుమని 30 ఏళ్లు కూడా లేని ప్రభాకర్ అనేక నేరాలు చేశాడు. సంపన్నులు ఉండే ప్రాంతాల్లో నివసిస్తాడు, సంపన్నులనే దోచుకుంటాడు. ఇతను చిత్తూరు జిల్లాకు చెందినవాడు. ఒక క్రైమ్లో అతను అరెస్ట్ అయి విశాఖ పోలీస్ స్టేషన్లో పోలీసులకు అరెస్ట్ అయ్యాడు. విశాఖ జైలు నుంచి కోర్టుకు తీసుకువెళ్తున్న క్రమంలో అక్కడి నుంచి పారిపోయాడు. అప్పటి నుంచి ఇతని ఆనవాళ్లు లేవు. దాదాపు 80 కేసులు ఇతనిపై ఉన్నాయి. తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాలకు చెంది 28 కేసులు ఇతనిపై ఉన్నాయి. పోలీసులు ఇతని కోసం తీవ్రంగా గాలిస్తున్నారు, కానీ ఆయన జాడలేదు. నేరాలు మాత్రం చేస్తూనే ఉన్నాడు. ముఖానికి మాస్క్ పెట్టుకుంటాడు. తన ముఖం ఎవరికి కనిపించకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటాడు. గూగుల్లో సెర్చ్ చేసి మరీ ఆనవాళ్లు లేకుండా క్రైమ్ ఎలా చేయాలో అన్ని తెలుసుకొని మరీ చేస్తాడు. ఎస్, battula prabhakar పెద్ద నేర కథా చిత్రమే నడిపించాడు. ట్విస్టుల మీద ట్విస్టులే ఇచ్చాడు. అయితే ప్రభాకర్ హైదరాబాద్ cyberabad కమిషనరేట్ పరిధిలోని తన మిత్రుడి ఇంట్లో గత కొంతకాలంగా నివాసం ఉంటున్నాడు. ఎవరికీ తెలియదు. క్రైమ్ మాత్రం చేస్తూనే ఉన్నాడు. అయితే మొయినాబాద్ ప్రాంతంలో ఒక క్రైమ్ జరిగినప్పుడు అతని వేలి ముద్రలు లభించాయట. అంతే, సైబరాబాద్ పోలీసులు అలర్ట్ అయ్యారు. అతని ప్రతి కదలికను ప్రతి కదలికపై నిఘా పెంచారు. అతనికి మందు తాగే అలవాటు ఉంది. ఖచ్చితంగా మందు తాగుతాడు కాబట్టి అన్ని బార్లకు, పబ్బులకు అతని ఫోటోలు పంపించి అతని కోసం వెయిట్ చేస్తున్నారు. ఈ క్రమంలోనే ప్రిజం బార్కు అతను వచ్చినట్లు సమాచారం అందింది. అంతే, పోలీసులు అక్కడికి చేరుకున్నారు. పోలీసులు అక్కడ చేరుకున్న విషయాన్ని గుర్తించిన ప్రభాకర్ పోలీసులపైన 2 రౌండ్లు కాల్పులు జరిపాడు. కానీ పోలీసులు ఏమాత్రం వెనుకాడలేదు. అతన్ని పట్టుకునేందుకు పెద్ద యుద్ధమే చేశారు. పోలీసులు ఎంతో ధైర్య సాహసాలు చూపించి అతన్ని పట్టుకున్నారు. అతని దగ్గర ఉన్న పిస్టల్ లాక్కున్నారు. అంతేనా, అతని కోటు జేబులో మరో పిస్టల్ దొరికింది. అతన్ని వెంటనే అదుపులో తీసుకుపోయి విచారణ ప్రారంభించారు. అంతే, ఆ విచారణలో అనేక నమ్మశక్యం కాని విషయాలు బయటపడ్డాయి. అతను నివాసం ఉంటున్న ఇంట్లో మరో పిస్టల్ దొరికింది. ఓ 480 బుల్లెట్లు దొరికాయి. పైగా క్యాష్ కూడా దొరికింది. అంటే 3 పిస్టల్స్ పెట్టుకొని అతను యథేచ్ఛగా తిరుగుతున్నాడు.
ఆ నేరస్తుడిని పట్టుకో క్రమంలో అతను అక్కడున్న పోలీస్ని చంపేసి పారిపోవాలని ఉద్దేశంతో 2 రౌండ్ ఫైరింగ్ చేయడం జరిగింది. దీంట్లో హెడ్ కానిస్టేబుల్ వెంకటరెడ్డి తనకి లెఫ్ట్ లెగ్లో గ్రేట్ టో అంటే ఫస్ట్ ఫింగర్ ఏముంది గ్రేట్ టో, దానికి బుల్లెట్ తగిలి ఇంజురీ కూడా అయింది. అయినా కానీ మా పోలీస్ సిబ్బంది చాలా ధైర్యంతో కరేజియస్గా అతన్ని అక్కడే పట్టుకోవడం జరిగింది. ఇమీడియట్లీ మా పోలీస్ అతన్ని అదుపుకి తీసుకున్నారు. తీసుకున్నాక అతని నుంచి 2 రివాల్వర్ కంట్రీ మేడ్ వెపన్స్, అలాగే 25 రౌండ్స్లో దాంట్లో 2 కాల్చాయి కాబట్టి 23 రౌండ్స్ అక్కడే దొరికినాయి. తర్వాత అతన్ని తీసుకొచ్చి ఇంటర్గేట్ చేసాక అతన్ని ఇంట్లో ఇంకా ఏమేమి ఉన్నాయని అన్నీ చెప్పాడు. అక్కడ వెళ్తే ఇంకా ఒకటి country made weapon along with 420, so total 451 live rounds మనకు 7.6 mm దొరికినాయి.
హైదరాబాద్ మహానగరంలో ఒక తుపాకీ పెట్టుకుని తిరుగుతున్న నేరస్తుల్ని చాలామంది చూసాం, అప్పుడప్పుడు అరెస్ట్ అవుతున్నారు కూడా. కానీ battula prabhakar గుండెలు తీసిన బంటు, ఎవరికి చిక్కని పెద్ద most wanted క్రిమినల్. ఒకేసారి 3 పిస్టల్స్ ధరించి తిరుగుతున్నాడు. జేబులో ఒక పిస్టల్, కోటు జేబులో ఇంకో పిస్టల్. అతను కాల్పులు జరిపిన తీరు, పోలీసు నుంచి తప్పించుకునేందుకు చేసిన తీరు అన్ని సినిమాటిక్గా కనిపిస్తాయి. పోలీసులు చూసి బార్లోకి దూరిపోతాడు. పోలీసులు అతని వెంటాడితే వాళ్లపైకి కాల్పులు జరుపుతాడు. ఆ టైంలో అతని దగ్గర కనీసం 25 బుల్లెట్స్ ఉన్నాయి. ఒకవేళ తప్పించుకునేందుకు అతను ప్రయత్నం చేసి పబ్లో ఉన్న వాళ్ళను టార్గెట్ చేస్తే పరిస్థితి ఎంత భయానకంగా ఉంటుందో ఊహించుకోవచ్చు. కానీ పోలీసులు అలాంటి పరిస్థితి రాకుండా నివారించారు. అతన్ని కింద అదిమేసి పట్టేసుకున్నారు. అతని దగ్గర ఉన్న తుపాకులు స్వాధీనం చేసుకున్నారు. కానీ battula prabhakar, పట్టుమని 30 ఏళ్ళు కూడా లేని ప్రభాకర్ ఒక cinematic criminal, most wanted criminal అయినా పూర్తిగా సినిమాటిక్ నేరాలు చేసేవాడు. సంపన్నుల ప్రాంతాల్లో, ఇంజనీరింగ్ కళాశాలలు ఉన్న ప్రాంతాల్లో అతను నివసిస్తూ వాళ్ళని టార్గెట్ చేసేవాడు. ఈ క్రమంలో అతని టైం బాగాలేదేమో, మందు అలవాటు కదా, ఏదో ఒక బలహీనత మనిషిని పట్టిస్తుంది. మందు కోసం ఖచ్చితంగా బార్లు, పబ్బులకు వెళ్తుంటాడు. ఈ క్రమంలోనే ప్రిజం పబ్కొచ్చి ఇలా పోలీసులకు దొరికిపోయాడు. ఒక most wanted నేర కథా చిత్రం ఇలా ఒక కొలిక్కి వచ్చింది.